అండి, ఈరోజు మేము నాటుకోడి కూర చేసుకున్నాము, చాలా బాగుంది. ఫస్ట్ అయితే చికెన్ తీసుకొని ఆయిల్ వేసి అల్లం, పసుపు, రుచికి సరిపడా కారం, ధనియాల పొడి, ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10 మినిట్స్ వరకు పక్కన పెట్టాలి. అలా పెట్టడం వలన చికెన్ ముక్కకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. తర్వాత కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర, 3 లవంగాలు, 3 ఇలాచీలు, దాల్చిన చెక్క, మిరియాలు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం అల్లం, కొంచెం పసుపు, ధనియాల పొడి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మనం కలిపి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత రబ్బర్ తీసేసి పెట్టి ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. చికెన్ అనేది ఒక 30% వరకు ఉడికించుకోవాలి. ఒక 30% వరకు ఉడికాక మన చికెన్ మునిగేంత వరకు వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు చికెన్ అనేది ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి చికెన్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇఫ్ ఉడకకుంటే మళ్ళీ 1-2 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోండి. తర్వాత చికెన్ మసాలా వేసి అలాగే కొత్తిమీర వేసి ఒక 2-3 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, నాటుకోడి కూర రెడీ అయిపోయింది. ఇది కుక్కర్లో చేస్తే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. అలాగే గిన్నెలో చేస్తే చాలా లేట్ అవుతుంది. ఓకే, మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.